తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ పదకొండవ మహాకూటములు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడవ తేదీలలో అనగా గురు శుక్ర శని ఆదివారములలో నిర్వహించే సమయం ఇరవైవ తేదీ ఉదయం పది గంటల నుండి ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం వరకు స్థలము చిలకలూరుపేట ప్రక్కన క్రొత్త రాజాపేట సమీపంలో పల్నాడు జిల్లా సన్నిధి మీటింగ్స్ గ్రాౌండ్ వాక్యోపదేశకులు ఆత్మాభిషిక్తులైన దైవజనులు ప్రేమతో ఆహ్వానించేవారు బ్రదర్ బి శాలెం రాజు గారు మరియు సంగస్థలు ప్రార్థించండి పాల్గొనండి నాలో నీవు నీలో నేను నాలో నీవు నీలో అయితే నమ్మి భరోసా ఉంచాలి నీకు అర్థం కాదంత గందరగోళంగా ఉంటుంది ఒక్కోసారి ఉంటుంది ఎందుకంటే నాకు కూడా అనుభవం ఉంది కాబట్టి ఎట్లా ఉంటుందంటే ఒక్కోసారి మరీ నిరాశ అగాధంలో దిగిపోయినట్టు ఉంటుంది నిరాశ అగాధంలోకి ఉంటుంది అయితే ఏం భయపడ నిమిత్తం లేదు ఎవరి మనసు నీ మీద పూర్ణముగా ఆనుకొనునో వాని పూర్ణ శాంతి గలవాణిగా నువ్వు చేస్తా అంటాడు పూర్ణంగా ఆయన మీద ఆనుకొని ఇక భరోసా ఉంచేసాయి ఒకవేళ ఇప్పటిదాకా అలా ఇలా ఉంటే మళ్ళీ చెప్తున్నా ఇంకొదలే నా ప్రార్థన అంతా యోసేపు వాళ్ళు అమ్మ చేసినట్టు ఉంటుందయ్యా మరి అమ్మ చేసినట్టు ఉంటుంది మోసేవాళ్ళమ్మ వాళ్ళమ్మ వాళ్ళు అమ్మ చేసినట్టు ఉంటుంది దులేయా అవసరమైతే నా బిడ్డలకి కొన్ని శ్రమల ట్రైనింగ్ అవసరమైతే ఇవ్వయ్యా నా భర్త కొంచెం శ్రమల ట్రైనింగ్ అవసరమైతే ఇవ్వయ్యా నాకు అవసరమైతే అగ్గోడి అయ్యా రాణి అయ్యా నీకన్నా నా మంచిని కోరేవాళ్ళు ఎవరున్నారు ప్రభా నీకన్నా నా క్షేమాన్ని కోరే వాళ్ళు ఎవరున్నారు ప్రభా నీ చిత్తం వచ్చినట్లే జరగని తండ్రి నీకు స్తోత్రం అని నువ్వు వదిలేస్తాను అంటే తర్వాత పాయింట్లోకి వెళ్తాం మరి వదిలేవా అట్లే ఉన్నావా వదిలేసారా చేతులు చెప్తాను వదిలితే ఇక ఇప్పుడు పాయింట్లోకి వెళ్దాం డౌట్ లేదుగా ఏ సై ఏది రప్పించిన ఏది రప్పించిన దేనికోసం ఎవరు ప్రయోజనం డౌట్ లేదుగా రైట్ ఇప్పుడు ఈ మాట నాకు చూడు ఇప్పుడు ఆయన జోక్యం చేసుకుంటాడు నువ్వేం కంగారు పడద్దు కంగు తినద్దు నేను కూడా ఇప్పుడు నేను అనుకున్నాయి అనుకున్నట్టు అన్నీ జరగవు కొన్ని కొంచెం లేటుగా జరుగుతాయి కొన్ని ఇంకో టైపులో జరుగుతాయి ఏది జరిగిన స్తోత్రం అయితే ఒకటి మాత్రం నిజం నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరిగినప్పుడు నాకు ఒకింత ప్రయోజనమే జరిగింది కానీ నేను అనుకున్నది అనుకున్నట్టు కాకుండా దేవుడు అనుకున్నట్టు జరిగినప్పుడు నాకు నాలుగింతల ప్రయోజనం కనబడింది నేను అనుకున్నది అనుకున్నట్టు జరగలేదని కొంచెం ఫీల్ అయినా తర్వాత దేవుడు అనుకున్నట్టు జరిగిన దానిలో చూస్తే అది నాలుగంతల ప్రయోజనకరంగా మారింది కాబట్టి నాకు దాని విషయంలో చింత లేదు ఏదైనా పక్షిరాజు తన పిల్లలకి ఎగరటం నేర్పినట్టు దేవుడు నేర్పుకుంటాడు నీ పిల్లలకు కూడా నువ్వు దేవుని చేతికి అప్పచెప్పి భరోసా ఉంచి ప్రశాంతంగా ఆయన మార్గంలో నడుస్తూ ఉంటే ఎక్కడ సెట్ అవ్వాల్సిన అక్కడ సెట్ అవుతాయి లేకపోతే మొత్తం కలిసి నిన్ను పిచ్చాసుపత్రిలో చేరుస్తారు వాళ్ళ సమస్యలన్నీ చెప్పి వాళ్ళు మళ్ళీ బాగానే ఉంటారు ఒకళ్ళ నోట్లో ఒకళ్ళు ఉప్మా పెట్టుకుని తింటూ ఉంటారు బాగానే ఉంటారు నిన్ను మాత్రం మెంటల్ హాస్పిటల్లో చేరుస్తారు ఎందుకంటే వాళ్ళందరూ దెబ్బకి ఆలోచించి నీ బీపీ పెరిగిన నరాలు బగిలిపోయి నువ్వు పిచ్చి ఆసుపత్రిలోనో లేకపోతే పక్షపాతం ఆసుపత్రిలోనో నువ్వు జాయిన్ అవుతావు వాళ్ళందరూ కలిసి వచ్చి మళ్ళీ నీకు నోట్లు గంజిపోతుంటారు అన్నమాట పెద్ద ఆయన వింటున్నావా పెద్ద ఆయన ఏనండి జాగ్రత్తగా వినండి ఒకటే నీ దగ్గరకు వచ్చినానో ఇది సమస్య అంటే మోకాళ్ళుని ప్రార్థన చేసుకో అమ్మా అను అంతే అమ్మా ఇది సమస్య అంటే నా సమస్యలకు దిక్కు కూడా నాకు అమ్మా అయినా అయ్యైనా ఏసయనమ్మా ప్రార్థన చేస్తాను నువ్వు కూడా ప్రార్థన చేసుకో అమ్మా అని చెప్పి అంతే నువ్వు మళ్ళీ దాని గురించి ఆలోచించి భయపడి దడ పెంచుకొని ఆయాసం పెంచుకొని నువ్వు ఏడిసి అమ్మ ఏడిసి అమ్మ ఏడిసి నువ్వు ఏడిసి ఇద్దరు కలిసి నా దగ్గరకు వచ్చి నన్ను ఏడిపించి అంటే చేయవాలి ఏడుచుకుంటా మొత్తుకుంటా వచ్చి చెప్పేసే అంతే నన్ను ఇంతవరకు గాచిన వాడు ఏసయ్యానమ్మా చేతనైతే మోకాళ్ళుని ఆడుక్కో కన్నాను పెంచాను పెద్ద చేశాను నా బతుకంతా నీ బరువే అయింది నీ కాళ్ళు నీకు కాళ్ళు నిలబడుతున్నావుగా తింటున్నావుగా దేవుణ్ణి అడుక్కో కన్న తల్లిగా ఇదే నాను నన్ను అర్థం చేసుకునేది ఎంతకు మించిన గొప్ప సలహా ఏ తల్లి చెప్పిదే చెక్కలదాన పో అను స్తోత్రం హలోయ దేవుని మీద ఆధారపడమ్మా అన్న సలహాకు మించిన సలహా ఏ తల్లి చెప్పిదే పిచ్చి తల్లి పో నేనెంతకాలం ఉంటానే నేను ఎంతకాలం ఉంటానమ్మా ఈరోజున్నాను అమ్మా అనుకుంటా వచ్చారే బోత ఏ ఉండి అడుగుతా అందుకే నేను ఉండగానే నీకు నేర్పుతున్నాను పక్షిరాజు గూడును రేపి తన పిల్లలు ఎగురున్నట్లు నేర్పినట్లు నా ప్రభు మీద ఆనుకున్నట్లు నీకు నేర్పుతున్నాను తల్లి నేర్చుకోమ్మా ఆయన మీద ఆనుకోవటం నేర్చుకో నేనున్నా లేకపోయినా బతికేస్తావు ఎంత మంచి సలహా ఇట్లా కాకుండా నువ్వు వాళ్ళు చెప్పినవి స్వీకరించావు అనుకో సమస్యలతో వచ్చిన వాళ్ళు కొద్ది రోజుల తర్వాత డ్యూట్లు పాడుతుంటారు నువ్వేమో మంచం మరణం అవుతావు మళ్ళీ చెప్పేదా అర్థమైందా కాబట్టి నువ్వు చెప్పాల్సింది ఏంది వాళ్ళకి దేవుణ్ణి అప్పచెప్పు దేవునికి లింక్ చేయి నాకు ఈ సమస్య వచ్చింది నానా అంటే మోకాళ్ళు ఏనా ప్రార్థన చేయనానా దేవుడే జవాబిస్తాడు నానా అదేంటి నా నీకు చెబుతుంటే నువ్వు ఆ అరే దేవునికి మించిన గొప్పతనం ఏముందిరా పోరా పోయి అవసరమైతే ఉపవాసం ఉండయా దేవుని అడుగురా అంతకు మించిన సలహా లేదు ఓ చిన్న తల్లి నీ పిల్లలు చిన్న పిల్లలైతే ఇప్పటి నుంచే నేర్పించు మమ్మీ నాకు పెన్సిల్ అని వచ్చాడు అనుకో మోకాళ్ళు అయో అను మమ్మీ నాకు బాక్స్ అనడానికి మోకాళ్ళేవాయి మమ్మీ నాకు డ్రాస్ అనడానికి మోకాళ్ళేవాయి ఏసడుగుసిన అడుగు నేర్పుకోండి మీరు ఆధారపడండి మీ పిల్లల్ని కూడా దేవుని మీద ఆధారపడుటకు నేర్పించండి